हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మీకు మనకు కనిపించే ఈ గేదె సూడి గేదె అమ్మకానికి ఉంది. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో అయితే, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు. సో మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం, లేదంటే వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరదు. సో ఇకపోతే ఇక్కడ కనిపించే గేదె వచ్చేసి మూడో ఈతలో ఉందండి. ఇప్పుడు ఈనితే మూడో ఈత అనేసి చెప్పున్నారు. ఒక ఐదు రోజుల్లో అలా డెలివరీ అవుతుంది, ఈనేస్తుంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. పాల విషయానికి వస్తే రోజువారీగా పన్నెండు లీటర్లు అనేది పాలు అవుతాయనేసి చెప్తున్నారండి. మూడో ఈత, ఇప్పుడు ఈనితే మూడో ఈత, ఒక ఐదు ఆరు రోజుల్లో ఈనేస్తుంది. ఆ పాలు వచ్చేసి పన్నెండు లీటర్లుగా పాలు అవుతాయనేసి చెప్పినారు. ధర వచ్చేసి ఎనభై ఐదు వేలుగా బేరం చెప్పినారండి. ఎయిటీ ఫైవ్ థౌసండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్, బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి పాలకొల్లు నుంచి ఈ కనిపించే గేదె అనేది అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఇది మీకు రావచ్చు. ఒక వారం రోజుల లోపల ఈనేస్తుంది. పాలకొల్లు దగ్గర నుంచి ఈ మూడో ఈత గేదె అమ్మకానికి ఉంది. పన్నెండు లీటర్లు అనేది పాలు అవుతుంది అని చెప్పినారు. ఎనభై ఐదు వేలుగా బేరం అనేది.